హలో అండి, ఈ పులుసు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి.
ఈ పులుసు చేసిన రోజు కొంచెం అన్నం ఎక్స్ట్రా వండుకోవాలండి, అంత టేస్టీగా ఉంటుంది.
ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని దానిలో కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని కొంచెం జీడిపప్పు, ఒక పెద్ద సైజు టొమాటో, ఒక స్పూన్ కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి అయినా పర్లేదండి, కొంచెం వాటర్ వేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పులుసుకి ఈ పేస్టే టేస్ట్ అండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాతకి కొన్ని పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. Half spoon ginger garlic paste వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఈ పేస్ట్ని పచ్చివాసన పోయిందాకా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాతకి దీనిలో రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ అది కూడా ఫ్రై అయిన తర్వాతకి చింతపండు పులుసు వేసుకోవాలి. మీ పులుపుకు తగ్గట్టు చింతపండు పులుసు వేసుకుంటే సరిపోతుందండి.
చింతపండు పులుసు వేసాక కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాలు, మెంతులు, జీలకర్ర కలిపి వేయించి పొడి చేసిన పొడి అండి, అది ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న గుడ్లు దాంట్లో వేసుకొని మూత పెట్టేసి పులుసు అంతా దగ్గరకు వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కుక్ చేసుకుంటే పులుసు చాలా టేస్ట్ వస్తుందండి. ఎగ్స్ని కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. పులుసు అంతా ఇలా దగ్గరికి ఉడికిపోయాక కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ పులుసు కొంచెం చల్లారాక తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పులుసు వండిన రోజు కొంచెం అన్నం ఎక్కువగానే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.